ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. kcr గారిని పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడతాడు తెల్లారులు ఇస్తే మీ అధ్యక్షుడు. ఏమంటాడు అధ్యక్ష? నిన్న కాక మొన్న kcr గారినట ఉరేసి రాళ్లతో కొట్టాలన్నట, ఉరేసి రాళ్లతో కొట్టాలి, పిండం పెట్టాలన్నట. ఇదా సంస్కారం ఉన్న నాయకుడు మాట్లాడే మాట? ఇదా ఒక ముఖ్యమంత్రి కావాలని కలలుగానే నాయకుడు మాట్లాడే మాట? సిగ్గుపడాలా లేదా? డెబ్బై ఏళ్ల వయసున్న ఒక నాయకుడు, రెండు సార్లు ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణను సాధించిన నాయకుడు, ఆయనను పట్టుకొని అరే రాజకీయ విభేదాలు ఉంటే మాట్లాడాలా? మీరు విమర్శిస్తున్నారు, మీరు కూడా సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు. I I welcome you. బట్టి మాట్లాడుతున్నారు, బట్టన్న మాట్లాడుతున్నాడు, శ్రీధరన్న మాట్లాడుతున్నాడు, మీరేమో సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు అంటున్నారు, మేము పడుతున్నాం. కానీ ఆ పెద్ద ఆయనను పట్టుకొని నోటికొచ్చినట్టు మీ పీసీసీ ప్రెసిడెంటు ఊరే ఆయనను ఉరేసి రాళ్లతోను కొట్టి పిండం పెట్టాలా? ఇదా మాటలు, ఇదా సంస్కారం, ఇదా అధికారంలోకి రావాలన్నంత పిచ్చి? దయచేసి నేను అనేది ఏంటంటే ఒక్కసారి తెలుసుకోండి. ఆయన మీద అందుకే వెయ్యి కోట్ల ముఖ్యమంత్రిని అంటే పడుతున్నాం, కర్మ ఏం చేయాలి, ప్రజాస్వామ్యం, వాక్ వాక్ స్వాతంత్రం. కానీ ఆ సంస్థ ఊకోలే. ఇటనే పిచ్చి మాటలు మాట్లాడితే వెయ్యి కోట్ల పరువు నష్టం దావా వేసింది. మీ అధ్యక్షుడు ఆల్రెడీ ఎదుర్కొంటున్నాడు వెయ్యి కోట్ల పరువు నష్టం దావా. పరువు కాపాడుకోమనండి ముందు. ఎందుకు చెప్తున్నా అది కూడా మేము కూడా వేసినాం. మా special chief secretary Arvind Kumar మీద మాట్లాడతాడు, సోమేష్ కుమార్ మీద మాట్లాడతాడు, అంజనీ కుమార్ సిన్హా మీద మాట్లాడతాడు, తెలంగాణని బీహారోళ్ళు నడుపుతున్నారు అంటాడు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులను కించపరుస్తాడు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులను కూడా కించపరుస్తారా? వాళ్ళు కష్టపడి యూపీఎస్సీల ప్రవేశ పరీక్ష రాసి ఏ రాష్ట్రం అలవాటు చేస్తే అటు పోతారు వాళ్ళు. వాళ్ళదేముంటుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు, వాళ్ళ రాష్ట్రం ఇడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు. వాళ్ళని పట్టుకొని బీహార్ నడుస్తుంది, వీళ్ళని నిలగొడతాం, వీళ్ళు అంత చూస్తాం, జైల్లో పెడతాం, ఇదేం దిక్కుమాలిన మాటలు. అందుకే మా హెచ్ఎండిఏ కూడా నేను చెప్పిన, నేనే చెప్పిన, మనం ఏ తప్పు చేయలేదు, పనికి మాలిన వెకిలి లేకి మాటలు ఎవరు మాట్లాడినా పడాల్సిన కర్మ మాకు లేదు. అందుకే చెప్పిన నేను వెంటనే పరువు నష్టం దావా వేయండి అని చెప్పినాం. మీ అధ్యక్షుడి అంతు చూస్తాం, పరువు నష్టం దావా వేస్తాం, బరాబర్ అంతు చూస్తాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం అంటే పడ్డానికి ఎవడు సిద్ధంగా లేడు. నీకు ఆ విషయం కూడా చెప్పాలి. ఐఆర్బీ దివాలా తీసిన సంస్థ అని మీరు అన్నారు. అదే ఐఆర్బీ మీ congress పాలిత రాష్ట్రమైన ఉదయపూర్ టు షిమ్లా, అక్కడ కూడా ఇదే పద్ధతుల్లో అక్కడ కూడా టీఓటీ తీసుకున్నారు. ఇక్కడ ఎట్లయితే మనము లీజుకి ఇచ్చినామో మీ షిమ్ మీ రాజస్థాన్లో ఉదయపూర్ టు షామ్లా, షిమ్లా కాదు, ఉదయపూర్ టు షామ్లా, ఈ కళ్ళు కనబడతలేవు, షామ్లా ఆయనత అక్కడ ఇదే పద్ధతుల్లో లీజుకి ఇచ్చిండ్రు, తీసుకున్నారు. ఛత్తీస్గఢ్ సారీ చిత్తోడ్గఢ్ టు గులాబ్పురా రాజస్థాన్లో వాళ్ళే తీసుకున్నారు లీజ్ మీద. గులాబ్పురా నుంచి కిషన్గఢ్ అది వాళ్ళే తీసుకున్నారు. జైపూర్ నుంచి దియోలి అది కూడా వాళ్ళే తీసుకున్నారు. తుమ్కూరు నుంచి చిత్రదుర్గ మీ కర్ణాటకల మీ congress పాలిత రాష్ట్రం. కార్వార్ నుంచి Kundapur plus Yashwantrao Chavan expressway national highway N H forty eight of Maharashtra me B J P పాలిత రాష్ట్రం, అక్కడ కూడా వీళ్ళే తీసుకున్నారు. అంటే మరిగా రాజస్థాన్లో కుంభకోణాలేనా? అక్కడ కూడా చేతులు మారినాయి, వేల కోట్లు ఈ డొల్ల సంస్థకు అందుకే ఇచ్చిండ్రా మీరు? ఒక ఆయన పెద్ద ఆయన ఇదివరకు మేము నేషనల్ హైవే నిబంధనల ప్రకారం ఎగ్జాక్ట్గా నేషనల్ హైవే అథారిటీ ఏ నిబంధనలు అయితే పాటిస్తుందో గవే పాటించి మేము పిలిచినాం.
ఎందుకు ఇచ్చారు చెప్పుకుంటుండే అధ్యక్ష. హైదరాబాద్ నేనే కట్టి.
ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అవును, రాష్ట్ర ప్రభుత్వం మా మంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ గారి నేతృత్వంలో ఒక క్యాబినెట్ రిసోర్స్ మొబిలైజేషన్ కమిటీ ఉంది. కరోనా తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది. కానీ సంక్షోభం ఉన్నా, ఆర్థిక సంక్షోభం ఉన్నా కేంద్రమేమో మెడ మీద కత్తిపెట్టి రావాల్సిన పైసలు రానియది. ఏం చేయాలి మరి? ప్రజలు ఎండబెట్టన్నా, కళ్యాణ లక్ష్మి ఆపాలనా, రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, పెన్షన్లు ఆపాలనా, ఏం చేయాలి? అందుకే రిసోర్స్ మొబిలైజేషన్ మా ఆర్థిక మంత్రి గారి నేతృత్వంలో చేస్తున్నాం. అందులో భాగంగా ఈ అసెట్ని ఐడెంటిఫై చేసినాం. ఓనర్షిప్ వదులుకోవట్లేదు కదా భట్టి గారు. ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రజల ఆస్తి ప్రజలకే ఉంటుంది కదా, అప్పుడు మీరే ఉంటారేమో ముఖ్యమంత్రిగా, మాకేం తెలుసు ముప్పై ఏళ్ళ తర్వాత. బట్ నన్ను వందేళ్ళు ఉండాలని కోరుతున్నా నేను. నేనేమంటున్నా అంటే అధ్యక్ష, మీరు అన్నారు అధ్యక్ష, చాలా సింపుల్గా చెప్పిండ్రు లెక్క. ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లు ముప్పై ఏళ్ళు, దాంతో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వస్తాయి, అట్లెట్లు ఇస్తారు అన్నారు అధ్యక్ష. అదే అదే ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లు తీసుకొచ్చి ఇలా మనం ఇన్వెస్ట్ చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో దాని వాల్యూ ఎంత అవుతుందో తెలుసా మీకు? లక్షా ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. ముప్పై వేలు లెక్కేసుకుంటే మళ్ళీ ఆస్తి తిరిగి మీకే వస్తుంది, ఆస్తి వదులుకోలేదే. ఇంకోటి, నేషనల్ హైవేస్లో ఇది పరిపాటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దేశంలో ఎన్నో చోట్ల ఈ టీఓటీ అనే మోడల్ నడుస్తూ ఉంది. నేను మళ్ళీ ఒక మాట చెప్తా ఉన్నా, నేను తప్పు చేసినా మా ప్రభుత్వం తప్పు చేసినా ఈ టీఓటీ అనే విషయంలో, ఓఆర్ఆర్ విషయంలో మీరు కనుక రుజువు చేస్తే, నేను కోర్టులో ఆల్రెడీ మ్యాటర్ ఉంది, రుజువు చేయండి. ఒక్క క్షణం కాదు, మళ్ళీ రాజకీయంలో మళ్ళీ ఇంకో పదవి తీసుకొని ఇంకో ఎలక్షన్లో నేను కొట్లాడను. మేము తప్పు చేయలేదు, మా చిత్తశుద్ధి అది. మీ నాయకుడిలాగా లేకి మాటలు మాట్లాడే అవసరం మాకు లేదు. ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు అభూత కల్పనలు చేసే అలవాటం లేదు. మీలాగా మీరు కూడా సావాస దోషం కొద్దిగా అంటుకున్నట్టుంది, చూసుకోండి. నేను ఇది మీకు పంపిస్తాను, చూసుకోండి. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, టీఓటీ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? టీఓటీ అంటే టోల్ ఆపరేట్ ట్రాన్స్ఫర్, బీఓటీ అంటే బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్, టీఓటీ అంటే టోల్ ఆపరేట్ ట్రాన్స్ఫర్. ఈ విధానం ఎవరు తెచ్చారు? మేం తేలేదు, భారత ప్రభుత్వం తెచ్చింది. ఎప్పుడు తెచ్చింది? మీరున్నప్పుడే తెచ్చింది. మీ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే తెచ్చింది, మేం తేలే. మీ congress ప్రభుత్వమే, మీ యూపీఏ ప్రభుత్వమే టీఓటీ తెచ్చింది. అది కూడా ఎన్హెచ్ఏఐలో తెచ్చిండ్రు. తెచ్చినాక ఇప్పటి వరకు తొమ్మిది బండిల్స్, ఒకటిగా తొమ్మిది చేసిండ్రు ఇప్పటికి ఇట్లాంటి. ఎందుకు? అక్కడ కూడా ఎన్హెచ్లో వచ్చిన మనం క్రియేట్ చేసిన అసెట్ను మానిటైజ్ చేసుకోవాలి, చేసుకొని అందులోకెళ్ళి వచ్చిన పైసలను మళ్ళీ నిర్మాణంలో ఇతర రంగాల్లో మౌలిక వసతుల కల్పనలో పెట్టాలి. దాన్ని కూడా తప్పంటే ఎట్లా? గుజరాత్లో అయితే, రఘునందన్ రావు గారు వినాలా, గుజరాత్లో అయితే అక్కడ పవర్ లైన్స్ను కూడా లీజ్కి ఇస్తారు. మీకు తెలుసా అది? ప్రైవేట్ కంపెనీలకు పవర్ లైన్స్ లీజ్కి ఇస్తారు అక్కడ. ఆ డబ్బులతోని ఇతర ఇన్ఫ్రా క్రియేషన్ జరుగుతూ ఉంది. ఎన్హెచ్ఏ ఎన్హెచ్ఏఐలో ఎన్హెచ్ఏఐలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగింది. ఎగ్జాక్ట్గా అదే పద్ధతిలో మేము చేసాం. మేము ఏ తప్పు చేయలేదు. తప్పు చేసినట్టు మీరు రుజువు చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇంతకంటే ఏం చెప్పాలి బట్టన? నిజంగా ఆధారాలు ఉంటే మీరు ఆ కోర్టులో పెట్టండి. ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, వ్యాజ్యం ఉంది. మీ మీ అధ్యక్షుడికి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆర్టీఐ కోసం ఆయనకు యాభై మంది ఆఫీస్ ఉంది, పెట్టండి, మేము వద్దంటలేదు. పెట్టి బ్రహ్మాండంగా మొత్తం పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఏ తప్పు జరగలేదు, చేయలేదు. మాకంత చిల్లర పని చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. ప్రజల ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్నాం. వద్దన్ననాడు ఇంటికి పోతాం తప్ప ఈ చిల్లర పనులు చేయం.
ఇంకొక మాట కూడా నేను చెప్తాను సార్. అధ్యక్ష, మిత్రులు చాలామంది చాలా అడిగినారు. నేను ఇప్పుడే మీరు లేరు భట్టి గారు, మీ మున్సిపాలిటీ కూడా ఎన్ని డబ్బులు ఇచ్చామో కూడా నేను చెప్పాను. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయం ఇంకా చాలా విషయాలు చెప్పారు, నేను దాని జోలికి పోను. కానీ కానీ గ్రామ పంచాయతీల్లో ఇందాక చెప్పాను సార్, ఇదంతా కూడా నేను రూరల్ రోడ్స్ గురించి చెప్పినాను, స్టేట్ ఫైనాన్స్ గ్రాంట్ గురించి చెప్పాను.
మేము పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా మేము ఎంపీగా గెలిపించి మిమ్మల్ని పంపిస్తే మీరు రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక నూటికి నూరు శాతం గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఆనాటి ముఖ్యమంత్రి గారికి లేకుండేనా? మా పాలమూరు బిడ్డలు చేసిన నేరమేంది? నీకు ఓట్లేసి ఎంపీగా గెలిపించడమేనా? నిన్ను నమ్మి ఆర్జీఎస్ ప్రాజెక్టు ఈ రోజుకు ఇప్పటికీ పూర్తి కాలేదు. ఎందుకు ఇప్పటికీ అలంపూరు ప్రాంతంలో మీరు టెంకాయలు కొట్టిన ప్రాజెక్టులు పూర్తి కాలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఎందుకు ఈ వివక్ష? ఎందుకు ఈ వివక్ష అని నేను అడుగుతున్నా. మేము మేము ఎంపీగా గెలిపించకపోయినుంటే, ఆ పాలమూరు జిల్లా ప్రజలు నీకు ఓటేయకపోయినుంటే నీ రాజకీయ భవిష్యత్ ఎక్కడుండేది? ఇవాళ నువ్వు గొప్పలు చెప్పుకునే ఈ అవకాశం ఎక్కడుండేదని నేను అడుగుతున్నా అధ్యక్ష. అందుకే ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా సాధించలేదు, రాష్ట్ర నిధులతో పూర్తి చేయలేదు. అందుకే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మీకు మొట్టమొదట పాలమూరు జిల్లా ప్రజలు క్షమాపణ చెప్పి ఈ సభలో ప్రసంగాన్ని ప్రారంభించనుంటే నిజంగానే పాలమూరు ప్రజలు మిమ్మల్ని క్షమించి ఉండేవాళ్ళు. రెండు వేల తొమ్మిది పదిలో కృష్ణానది ఉప్పొంగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, అలంపూరు ప్రాంతంలో కొట్టుకపోయినప్పుడు అలంపూరు ప్రాంత ప్రజలకు మహబూబ్ నగర్ ఎంపీగా శాసనసభ ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం నిండా మునిగిపోయింది, మీ ఇండ్లన్నీ కొట్టుకపోయినాయి, మీకు ప్రభుత్వం ఇండ్లు ఇప్పిస్తా, ఇప్పించకపోతే బంజారాహిల్స్ నందినగర్లో ఉన్న నా ఇల్లు అమ్మి మీకు ఇల్లు కట్టిస్తా అన్నాడు. మేము ఆయన ఇల్లు నమ్మి కట్టించమని మేము అడుగుతలేము అధ్యక్ష. కానీ ప్రభుత్వం వచ్చిన పదేళ్లలో నువ్వు కట్టిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆ అలంపూరు ప్రాంతంలో మునిగిపోయిన పేదలకు కట్టించి ఉంటే ఈరోజు నీకు ఇక్కడ నిలబడి మాట్లాడే అధికారము అవకాశం ఉంటుండే. ఇవాళ అలంపూరు ప్రాంతంలో కనీసం ఆ ఇండ్లైనా కట్టించని పరిస్థితి ఈరోజు దాపరించింది. అదేవిధంగా మా పొన్నం ప్రభాకర్ గారు తెలుసు, మిడ్మానేరులో మిడ్మానేరు ముంపు బాధితులకు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు, ఆరాట పడుతున్నారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చంద్రశేఖరరావు గారు మిడ్మానేరు ప్రాంత పర్యటనకు పోయిండు. ఏం మాట్లాడిండు రాజన్న? ఆ ఆ ప్రాజెక్టులకు అక్కడికి వెళ్ళి నేను మీ ఊరు అల్లుడిని, మీరు మిడ్మానేరులో ముంపు బాధితులు, మీ అల్లుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు, మీకు అందరికీ న్యాయం చేస్తా, మీకు are and are package ఇస్తా, మీకు ఇండ్లు కట్టిస్తాని స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆనాడు చంద్రశేఖరరావు గారు అక్కడికి వెళ్ళి మాట ఇచ్చిండ్రు. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష, ఈ రోజు వరకు వాళ్ళు మళ్ళీ అదే వంట వార్పు చేస్తున్నారు, అదే రాస్తారోకలు చేస్తున్నారు, అదే ధర్నాలు చేస్తున్నారు. ఇదే పోలీసులు ఉమ్మడి రాష్ట్రంలో లాఠీ చార్జ్ చేసిన పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు. మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి నెల నిరసన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నాడు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉందన్నట్టుగా ఆ మిడ్మానేరు ముంపు బాధితులకు పదేండ్లైనా న్యాయం జరగలేదు. ఇది న్యాయమా? ఇదేనా ఈ రైతులను ఆదుకునేదని నేను అడుగుతున్నా అధ్యక్ష. అదేవిధంగా are and are ప్యాకేజీలో ఇండ్లు కోల్పోయిన వాళ్లకు, పేదవాళ్లకు ఇండ్ల పట్టాలు ఇస్తారు అధ్యక్ష. ఆ ఆ ఇండ్ల పట్టాలు రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ రెండు వందల యాభై గజాలు ఇండ్ల పట్టా వారి పేదోడి కింద పట్ట తీసుకున్నాడు అధ్యక్ష. వారి సోదరిమణి వారి సోదరిమణి నేను పేరు ప్రస్తావించదలుచుకోలేదు. ఎప్పుడో పెళ్ళైపోయి అత్తగారింటికి వెళ్ళిపోయినా వారి సోదరిమణికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చారు అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో. Are and are package పేదలకు, అత్యంత నిరుపేదలకు ఇవ్వాల్సిన ఈ ప్యాకేజీలో ముఖ్యమంత్రి గారి కుటుంబమే నిబంధనలను ఉల్లంఘించి are and are ప్యాకేజీలో ఇండ్ల పట్టాలు కూడా తీసుకున్నారంటే ఇంకా కూడా అక్కడ నిలబడి మమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికో ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో జరిగిన తప్పిదాల గురించి ప్రస్తావించి మమ్మల్ని నిలదీయాలన్న ఆలోచన ఇది ఏ మేరకు సమంజసము అధ్యక్ష? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే అందుకే అధ్యక్ష నేను అనేది ఒక్కసారి ఈ సభలో మాట్లాడాలి అంటే ఆత్మ పరిశీలన చేసుకోండి, గుండెల మీద చెయ్యి పెట్టుకోండి. మేం మాట్లాడుతున్న దాంట్లో న్యాయం ఉందా? మేం మాట్లాడుతున్నది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఇంకా మమ్మల్ని ఇక్కడికైనా ఉంచిండ్రు, ఇది కూడా ఉండాలనా లేదా అని ఇవాళ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.